తర్వాత ఎవరికైనా కొలెస్ట్రాల్ ఉందనుకోండి, ఎంత ఉండాలి? కొలెస్ట్రాల్ అంటే ఎంత తెలుసా? కొలెస్ట్రాల్ అంటే కొవ్వు తెలుసా? ఉదాహరణ, అమ్మాయికి కొవ్వు శాతం తక్కువ, కొలెస్ట్రాల్ తక్కువ. ఒక అమ్మాయి బుజ్జిగా ఉందనుకోండి, బొడ్డుగా ఉందనుకోండి, కొలెస్ట్రాల్ ఎక్కువ. ఈ రెండు కూడా ఉన్న ప్రమాదమే, లేకపోయినా ప్రమాదం. లెక్క ఉన్నా చూడు, దానికి కొలెస్ట్రాల్కి లెక్క ఉండదు ఏంటి చెప్పనా? చెప్తాను చూడు, 150 నుంచి 250 ఉండాలంటండి. దానికన్నా తక్కువ ఉందనుకోండి కొలెస్ట్రాల్ పైన, ఎక్కువ ఉందనుకోండి ఏమో తెలుసా? మీరు వేరే అనుకోకుండా వేరే అనుకోకుండా ఆడవాళ్ళకి సీట్లు పెరిగిపోతాయి, మగవాళ్ళకి పొట్టలు పెరిగిపోతాయి. ఈడు బండి మీద వెళ్తున్నప్పుడు పొట్ట ట్యాంక్ మీదకి వచ్చేద్ది. ఈవిడ వెనకాల కూర్చున్నప్పుడు ఎవడో వెనకాల కూర్చోడానికి ఏడ్చలేకపోతుంటాడు, గేరు వేసేస్తుంటాడు, అయినా బరబరా లాక్కుపోతుంటాడు, అలా అలా అలా. ఎందుకు ఈ దరిద్రం అంటే కొలెస్ట్రాల్ బాగా తినదానికన్నా ఎక్కువ తినేసింది. ఈడు కూడా బాగా తినేసాడు, బాగా ఫ్యాట్ పెరిగిపోయింది. దీని నష్టం ఏంటి తెలుసా? దేవుడికి నష్టం, మీకు నష్టమే. ఏ ఉదాహరణ, పరిగెట్టుకుని పరిగెట్టండి అవి ఇంటికన్నా. ఉదాహరణ, నేను సువార్తకి వెళ్తున్నప్పుడు ఆ మెట్టు దగ్గర ఒకరు, ఈ మెట్టు దగ్గర ఒకరు కూర్చుని పోతుంటారు. ఏ అంటే కొవ్వు పెరిగిపోయింది, కొలెస్ట్రాల్ పెరిగిపోయింది. ఎక్కడ మెట్లు దొరుకుతాయని ఇలా చూస్తుంటారు, ఎక్కడ మెట్లు దొరుకుతాయి, ఎక్కడ గొడ్డు దొరుకుతాయో చూస్తుంటారు, అక్కడ కూర్చుని పోతుంటారు. ఈ వీధిలోకి వెళ్ళారు కూడా ఆ వీధిలో అలా తిరిగి వచ్చాను, ఎలాగొచ్చేస్తాను అంటారు. ఏ ఏ అంటున్నాను, ఏ అంత కొవ్వు ఎందుకు, అంత ఎక్కువ ఎందుకు తినేసో, ఎక్కువ తిని లెక్క లేకుండా తినేసో, అర్థమైంది? లెక్క లేకుండా తింటే ఇంత పెరిగిపోతారు. దీనివల్ల దేవుడి పనికి నష్టం, మీకు నష్టం. పొరుగు కరిగించుకోవాలి, మళ్ళీ ఆడి దగ్గరికి వెళ్ళాలి. ఏ ముందు దానివల్ల ఏంటి తెలుసా? కొలెస్ట్రాల్ వచ్చిన వల్ల హార్ట్ అటాక్. ఎందుకు తెలుసా? కొవ్వు దగ్గర ఉన్నప్పుడు నరం నుంచి రక్తం సర్ సర్ సర్మన్నది నెదడి నుంచి అరికాలికి పరిగెట్టాలి, పరిగెట్టదు, జిగురైపోద్ది. ఇప్పుడు డ్రైనేజీలోని తుక్కు వెళ్ళిపోయిందని, తుక్కు ఉండిపోయింది అనుకోండి, వెళ్తుందా నీరు? అలాగే వెళ్ళిపో. అప్పుడు గుండెకి చేరవలసిన రక్త ప్రసరణ జరగదు, హార్ట్ అటాక్. మీకు బండి, మీకు పెట్టి, మీకు దండ, ఓ పాస్టర్ గారు పరలోక పిలుపు, ఓ ఫోటో, దానికి శ్రమదానాలు, దానికి ఏంటంటే స్మారక కూడిక ఓ రోజు, 3 రోజులు భోజనం, అప్పుడు కొవ్వే, 11వ రోజు కొవ్వే. చూసారా, ఎక్కడ తగ్గదు మన కొవ్వు. తిన్నదానికన్నా ఎక్కువ తింటే ఏమో తెలుసా, ఇలాగే ఉంటుంది. చెప్పిన లెక్కల కన్నా ఎక్కువ తినకండి. ఈ రోజు నుంచి తెలుసుకోండి, ఇప్పుడు తెలియదు కదా. మీ దగ్గర లెక్కలు ఉన్నాయని దేవుడు పెట్టాడు తెలుసా అన్ని లెక్కలు. ఆ లెక్కల దగ్గర ఎక్కువ తింటే ఇలాగ అయిపోతారు. ఓకే, వీలున్న మట్టుకి స్మూత్గా, స్మార్ట్గా, చక్కగా నోటికి కళ్ళెం పెట్టుకొని ఎంత తినాలో అంత టయాన్ని తిని చక్కగా ఆరోగ్యం ఉన్నారనుకోండి, దేవుడి దయ వల్ల ఎక్కువ 4 రోజులు ఎక్కువ రోజులు బతుకుతారు ఆరోగ్యంగా, 4 సువార్తలు ఎక్కువ చేస్తారు, 4 ప్రయాణాలు కూడా ఎక్కువ చేస్తారు. ఓకే, దీనివల్ల మీకు బెనిఫిట్, దేవుడు కూడా బెనిఫిట్. ఓకే.